జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఒక భక్తుడికి కలిగిన ధర్మ సందేహం ఏమనగా అంటే, అయ్యా స్వామి, నేను అద్దె ఇంటికి మారుతున్నా, ఎప్పుడు మారాలి, ఏ విధంగా మారాలి, దాని విషయం నాకు చెప్పండి అని చెప్పేసి అడగడం జరిగింది. మరి విషయానికి వస్తే ముందుగా నా యొక్క వీడియోలు చూస్తున్న వారందరూ కూడా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా నా యొక్క వీడియోని లైక్ చేయండి. ఇక అంశంలోకి వస్తే, మనము అద్దె ఇంటికి వెళితే ఎప్పుడు వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి? మనము తిథి వార నక్షత్రాన్ని చూసుకోవాలండి. అదేవిధంగా బుధ బేస్తా శుక్రవారాల్లోనే మనము అద్దె ఇంట్లోకి వెళ్ళాలి. అంతేకాకుండా మరి అద్దె ఇంట్లోకి వెళితే పాలు పొంగించవచ్చునా? మరి అద్దె ఇంట్లోకి వెళితే పాలు పొంగిస్తే ఆ ఫలితం ఎవరికి దక్కుతుంది? ఎవరే కానీ అద్దె ఇంట్లోకి వెళ్ళి పాలు పొంగించినట్లయితే దానికి బాను ఆ ఫలితం అంతా కూడా యజమాని, ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో ఆ యజమానికి ఆ ఫలితం దక్కుతుంది. దాన్ని గమనించుకోండి. పాలు పొంగించిన వారికి మాత్రము, వారికి ఎవరికైతే సొంత ఇంటి కల ఉంటుందో అది ఎప్పటికి కూడా నెరవేరదు. కావున గమనించుకొని అద్దె ఇంట్లోకి వెళితే మాత్రం మీరు పాలు పొంగించకండి. కేవలం ఒక దేవుడి ఫోటో పెట్టుకోండి, దీపారాధన చేసి ఒక కొబ్బరికాయ బెల్లం ముక్క పెట్టుకోండి, సరిపోతుంది. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.